రెండో సినిమా తర్వాత వెళ్ళినప్పుడు వచ్చేసి మామూలుగా ఏదో ఎక్కడో తాడేది ఎందుకు అబ్బాయి వదిలి నెక్స్ట్ మాట్లాడుకుందాం మీరది మా వంశీ గారు వచ్చేసి మనోడు మనోడు ఒక సినిమా అనమాట క్వశ్చన్ వేసిన వెంటనే చూస్తాడు ఫస్ట్ చెప్పి సౌమంటాను నేను మార్చు క్వశ్చన్ వేస్తే సెప్టెంబర్లో రాసియా అప్పుడు వెళ్ళదు కదా ఇప్పుడు ఇంకా బాను హై మనం ఫస్ట్ టైమ్ కలుస్తున్నాం మీరు కలవాలి ఆఫీస్ లో ఎదురుపడ్డాం పడ్డాం కానీ ఎప్పుడు కలవలేదు ఇదే ఫస్ట్ టైమ్ ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియమా ఏదైనా తీసే తెలుగు సినిమా రావణ మీకు మాస్టర్స్ అనే టైటిల్ ఐ థింక్ మెరపకాయ అప్పుడు కదా కాదు కాదు అంతకంటే ముందే ఇది అంటే ఈ టైటిల్ నేను నాకు పడిన గుర్తు అంటే డాన్ సీన్ పడింది డాన్ సీన్ కి డాన్ సీన్ కదా ఇది ఇది ఈ క్రెడిట్ ఎల్లిది హరీశంకర్ కి ఇదో ఇదో చెప్పాను నేను ఆ తెలుసు హరీశంకర్ కి ఎల్లింది లక్షం అనే సినిమా ఒక ఫంక్షన్ లో సోమచేత ఆ మాస్ మహారాజాని పిలిపించింది హరీష్ సో అక్కడ పడింది అది ఇలా కంటిన్యూ ఎందుకంటే నాకు బాగా గుర్తు అంటే ఎప్పుడంటే డాన్సీను ఇలాగా ఏంటి మీరు బస్సులో ఎలా అక్కడ టైటిల్ పడుతుంది ఓన్లీ మాస్ రాజా మాస్ రాజా నా తర్వాత మాస్ మహా అయింది సో ఫస్ట్ టైం మీకు వచ్చేసి అక్కడ అక్కడి నుంచి ఆ మాస్ రాజా దాని తర్వాత మాస్ మహారాజా అలాగింది కానీ టైటిల్ ది ఇదే ఫస్ట్ టైం అవును మాస్ జాతర సో నీకున్న ఈ బేసిక్గా మన తెలియకుండానే స్లో స్లోగా ఫస్ట్ వచ్చేసి మీరు ఫ్యామిలీ జాయిన్ చేసుకుంటాను వచ్చారు మనకి ఇట్లు శాంత్ సుబ్రహ్మణ్యం తమిళమ్మ ఈ డేట్ కూడా ఒక రకమైన యూస్ఫుల్ ఇది సో స్లోగా ద ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ దట్ మాస్ ఇమేజ్ అండ్ దాని తర్వాత మాస్ టైటిల్ సో ఇది ఏమన్నా మీకు ఎప్పుడైనా బర్డెన్ అనిపించిందా ఎప్పుడు లేదు నేను ఎందుకంటే ఇక్కడ ఒకటే నేను ఏది సీరియస్గా తీసుకున్నాను వచ్చిందా ఫైన్ ఇలా ఉందా రైట్ అంతే తప్ప నేను దాని మీద సీరియస్గా ఆలోచించడం కానీ దాన్ని సీరియస్గా తీసుకోవటం కానీ ఎప్పుడు లేదు అసలు వాడేనా నేను తీసుకోను కూడా అండ్ మీరు మధ్య మధ్యలో ఎప్పుడూ ఒక ఎవ్రీ టూ ఫిల్మ్స్కి థర్డ్ ఫిల్మ్ వచ్చేసి మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు అండ్ చాలా వరకు ఎందుకు అది మీ మీరు అనుకున్న స్థాయికి అవ్వలేదు అవ్వలేదు లేదు అది ఎప్పుడన్నా మీకు అరే మేబీ ఐ హావ్ టు స్టిక్ టు వాట్ ఐఎమ్ గుడ్ అట్ స్టిక్ అనేది ఎప్పుడు ఉండదు కానీ ఇప్పుడు బాటోగ్రాఫ్ చేయటం డెఫినెట్ ఇది ఉంటుందంట వర్కౌట్ అవుతుందంట ఎందుకంటే అక్కడ కొత్త అతను అతని డైరెక్టరే హీరోగా చేసింది సినిమా బట్ నేను చేయటం రీజన్ ఏంటప్పట్లో ఆ సినిమా అది సినిమా కాదు కాదు అది అది జీవితం జీవితం అందుకే నచ్చింది నాకు సో ఇంకోటి బ్యాక్ ఆఫ్ హైడ్ ఇంకో ఫీలింగ్ ఏంటంటే వర్కౌట్ అయితే కొత్త కొత్తగా ట్రై చేయవచ్చు బట్ ఒక అంటే ఇప్పుడు ఈడియట్ తర్వాత తప్పని ఆటోగ్రాఫ్ రారికే కదా ముఖ్యంగా మన ఇంకా ఎక్కువ ఉంటుంది నేను ఇంతే ఆడలా ఈ అబ్బాయి చాలా మంచి వాడు ఆడలా చంబు శివ శంబు ఆడలా లైక్ వెరీ గుడ్ మంచి ఓకే ఫైన్ గురించి మాట్లాడుకుంటే నిజంగా ఇప్పుడు తెలుగురా తప్పకుండా అన్న నాకు రావడానికి వచ్చేసి చాలా చాలా క్లోజ్ ఒక టూ బ్రదర్స్ ఈక్వేషన్ ఉంటా ఉంటుంది బట్ నువ్వు అనుకున్న ఐడియా ఉంది కదా అది రివీల్ చేయాల్సిన అవసరం లేదు కాదు కానీ బట్ నువ్వు ఒకటి అనుకున్నావు ఒకటి అనుకున్నావు ఇలా అయితే బాగుంటుందని అది మాత్రం క్లిక్ క్లిక్ చేస్తుంది ఐడియా మాత్రం థ్యాంక్స్ అన్న సరే ఓకే అది లేటర్ పాటలే కంప్లీట్ మాస్ జాతర సో ఎందుకంటే మీరు ఇందాక నాటోగ్రాఫ్ గురించి చెప్పారు కాబట్టి ఇప్పుడు తొలి ప్రేమ ఇవన్నీ కూడా కొంచెం ఆజోండ్రి మేబీ రాంగ్ టైం కావచ్చు ఎగ్జాక్ట్లీ రాంగ్ ఇమేజ్ కావచ్చు ఐ డోంట్ నో బట్ ఇప్పుడు మీరు కరెక్ట్ ఏమంటారు టైలర్ ఫిట్ ఇమేజ్ మూవీతో వస్తున్నారు ఇన్ మాస్ జాతర కరెక్ట్గా మామూలుగా మీ నుంచి మేము ఏమే ఎక్స్పెక్ట్ చేస్తాం ఆడియన్స్ జనరల్ ఆడియన్స్ ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తారో అదే టైలర్ సో వాట్ కెన్ వీ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ దిస్ ప్రాపర్ ఒక కమర్షియల్ ప్యాకేజ్ ఒక ప్రాపర్ ప్లాటర్ ఇది అన్ని సాంగ్స్ ఎంటర్టైన్మెంట్ బాను టచ్ బాను మీరు చెప్పండి ఏంటి దిస్ ఈస్ యువర్ ఫస్ట్ ఫిల్మ్ ఒకటి నేను నేను ఎప్పుడు నేను ఏంటి రావణలో మేము అందరికీ అంటే వాళ్ళకి ఒక డైరెక్టర్ అనే కదా ఏ డైరెక్టర్ కన్నా వచ్చేసి ఒక చిన్న దాన్ని ఏమంటారు ఒక ఎఫెక్షన్ ఏంటంటే ఆ డైరెక్టర్ ఒక కథతో తోస్తే అతనికి హిట్ ఉందో లేదో చూడ్డు ఏంటి ఆయనకి ఇది ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టర్ లేదో చూడరు కథ నచ్చిందా చేసేద్దాం అవుతాయంట సో మీకే మీ మీరు వచ్చేసి మీ జర్నీ చెప్పండి నాకు వాలిటర్ వన్ ఆఫ్ ద రైటర్గా నేను చేశాను సూపర్ సో అప్పుడు సార్తో పరిచయం అయింది సో సెకండ్ డే థర్డ్ డే సార్ కూర్చుని వెళ్ళి అడిగాను సార్ నా దగ్గర కథ ఉంది అంటే నేను యాక్చువల్ ట్వంటీ టూలో చెప్పాను అడిగాను అడిగితే ట్వంటీ త్రీ అంతా బిజీగా ఉన్నాను ట్వంటీ ఫోర్ దాకా ఉన్నా

సార్ ఖర్చు చెప్పినప్పుడు ఆ డైలాగ్ వర్షన్ వర్క్ అవుతూ ఉంది అది ట్వంటీ ఫోర్ లోనే స్టార్ట్ అయింది సార్ చెప్పినట్టు అంతే ఆ టైంలో అది మనకేంటంటే ఫస్ట్ సినిమా అని ఒక చిన్న ఇది ఉంటుంది కదా కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయాల నేను అసలు అంటే ఫస్ట్ సార్తో జర్నీ ఫస్ట్ బాబీ గారికి కోనా వెంకట గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే నాకు వాలిటర్ గారు మూవీకి ఆయన చెప్పడం తర్వాత సార్తో పరిచయం అవడం నాకు చాలా హెల్ప్ అయింది ఆ తర్వాత సార్తో జర్నీ కానీ ఇంకొకటి ఏంటంటే సార్ ఓకే చేసినప్పటికీ నాకు సామాజ్ మూవీ రిలీజ్ అవ్వలేదు సామాజ్ వర్గ మూవీ హిట్ అవ్వలేదు నేను చెప్పేసిన తర్వాత ఓకే అయిన తర్వాత మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయింది అప్పుడు రైట్ ఎవరు అంటే బాను అని అప్పుడు తెలిసింది సో అది చూసి సార్ అవలా నాకు కథ విన్నారు నన్ను చూసారు అందరు అప్పుడే ఇచ్చారు సార్ లేదు లేదు నేను అదే చెప్పాను కదా హిట్ ఫ్లాప్ కాదు కొత్త పాత కదా నచ్చితే చేసేస్తారు అండ్ ఫస్ట్ టైం డైరెక్టర్ కదా మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా అంటే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువసేపు రమణ్ కూర్చోబెట్టచ్చు లేకపోతే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువ షాట్లు తీయచ్చు ఎప్పుడన్నా చిరాకు పడ్డారా చిరాకు చిరాకు దేనికంటే నేనే చెప్పేస్తాను నాకేంటంటే అడిగిన దానికి సమాధానం రాకపోతే చిరాకు వస్తుంది వై మనోడు మనోడుగా ఒక చిన్న అనమాట క్వశ్చన్ వేసిన వెంటనే ఒక చూస్తాడు ఫస్ట్ చెప్పిస్తావు అంటాను నేను అంతే తప్ప పెద్దగా ఏమి లేవు మిగతా ఏంటంటే తన యాటిట్యూడ్ లేకపోతే కొంచెం అలా నువ్వు అలా స్లోగా ఉంటు కుదరదో దాని మీద మాత్రం చాలా సార్లు నాకు నాకేంటే యాక్టివ్ బి యాక్టివ్ యాక్టివ్గా ఉండు ఎందుకు స్లోగా ఉంటున్నావు అని ఉంది తన లోపల యాక్టివే బయట అలా మెల్లి అలా ఉంటాడో తర్వాత ఇచ్చింది నాకు నువ్వు కూడా అలాగా మార్చు క్వశ్చన్ వేస్తే సెప్టెంబర్లో రాసియా అంతే అంతే అయితే తప్పలేదన్న అందుకే సినిమాకి మళ్ళీ శ్రీలీల మీరు ధమాక తర్వాత మళ్ళీ పేరప్ అవుతున్నారు ఆ రోజున వచ్చేసి షిస్ వెరీ న్యూ కమర్ ఏంటి మీ పక్కన వచ్చేసి సెకండ్ ఫిల్మ్ అంతే అంటే ఫస్ట్ రిలీజ్ అవ్లేదు బట్ ఫస్ట్ కూడా ఓకే చేసేసరికి అనేసరికి అసింహ రిలీజ్ అవ్వు అవును సో అప్పుడు వచ్చేసి షీ వస్ అఫ్ వెరీ వెరీ న్యూ కమర్ దాని తర్వాత వచ్చేసి మీ మీద టచ్ వల్ల ఇంకా నెమ్మది బిజీ అయిపోయింది సో హౌ హౌస్ ఆ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు లీలా తోన ల లీల ఆయ్ అసలు తను ఏ మాత్రం ఏ రోజు తన ఒక హీరోయిన్ అంటే ఇప్పుడు చాలా ఇదిగా ఉంటుంది కొన్ని లైక్ ఎనీ అదే గుడ్ అమ్మాయి అసలు మనం గర్ల్ నెక్స్ట్ డోర్ అంటాం కదా రైట్ అయినా కరెక్ట్ అయినా సో అమ్మాయి షీఈ్ వెరీ స్వీట్ అండ్ సూపర్లీ టాలెంటెడ్ అమ్మాయి ఇంకా టాలెంట్ ప్రాపర్ టాలెంట్ ఇంకా బయటపడాల సూపర్ రావాలి తనకి డెఫినెట్గా రావాలి వెరీ గుడ్ యాక్టర్ అండ్ ఆల్సో